హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఆవకాయ పచ్చడి గోదావరి వాళ్ళ స్పెషల్ అన్నమాట. నేను ఫుల్ వీడియో చూపిస్తున్నాను, చూసుకోవచ్చు.
గడ్డి కూడా పెసరే.
ఒక గిన్నె తీసుకోవాలి, అందులోని వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవ పొడి అంట, ఆవాలు మొత్తం మిక్సీ పట్టుకొని పొడి వేసుకోవాలి.
చికెన్ కూడా వేయాలి.
అందులో కారము ఒక తవ్వ వేసింది కారము. ఎన్ని ముక్కలకి వేసినావమ్మా? ఇంకా ఆయిల్ వేసి వేరుశనగ ఆయిల్ తీసుకోవాలి. ఇది ఓన్లీ పచ్చడికి సంబంధించిన ఆయిల్. మనం ఇందులో సరిపోతే మనకి ముక్కలు, సో ఇది తీసుకున్నారు. ఒక తవ్వ కారం తీసుకోవాలి.
నాకే
ఒక కుంచుడు ముక్కలకి ఒక తవ్వ తీసుకోవాలి.
తవ్వ అంటే ఏ తవ్వ అనుకున్నా
వేరుశనగ గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకోవాలి, అందులో కూడా తీసుకోవాలి, చూసుకోండి. ముక్కలు అయితే అందులో వేసేయాలంట.
వేయకూడదంట,
దీన్ని మొత్తం మిక్స్ చేయాలంట.
మధ్యలో రాకంట,
దీన్ని మొత్తం బాగా మిక్స్ చేయాలి.
దాన్ని కలుపుకుంది.
అందులో ఒక తవ్వ హాఫ్ కంట హాఫ్ తీసుకోవాలి ఉప్పు. దాన్ని మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేస్తే దీన్ని మొత్తం కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ ముక్కలు వేసేసుకోవాలి, కట్ చేసి పెట్టుకొని నూనెలో వేసుకోవాలి. గ్రౌండ్ నట్ ఆయిల్లోని వేరుశనగ నూనెలో పెట్టుకున్న ముక్కల్ని ఇందులోకి తీసేసుకోవాలి. అన్నీ కారం ఉప్పు అన్నీ మిక్స్ చేసిన దాంట్లోకి ఇవన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. దీన్ని మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట, ముక్కకు బాగా పట్టేలాగానే మిక్స్ చేసేసుకొని ఆయిల్ వేసేయాలి ముక్కలో. దాన్ని బాగా మిక్స్ చేసి ఆయిల్లో వేయాలి.
మీరు ఎన్ని ముక్కలు తీసుకుంటారో దానికి హాఫ్ కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో అంత. తవ్వ తీసుకోవచ్చు. మీకు గ్లాస్ ఉంటే గ్లాస్తో 2 గ్లాసులు, తవ్వ లేకపోతే తవ్వ ఉంటే ఒకటి సరిపోతుంది. దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లోంచి తీసి ఇందులో వేసి మళ్ళీ ఆయిల్లో వేసుకోవాలి. ఇది 2 రోజులు పక్కన స్టోర్ చేసుకొని మూడో రోజు మొత్తం తీసి మిక్స్ చేసుకోవాలి. కారం ఉప్పు సరిపోయిందో లేదో అలా ముక్కలన్నీ ఆ ప్రాసెస్లో చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇందులో వేసాం కదా, ఇది 2 రోజులు అయితే మొత్తం పచ్చడి మొత్తం కిందకి నూనె వేస్తాం కదా, కిందకి అయిపోతుంది పచ్చడి, ఆఫ్ అయిపోతుంది. ఇంత ఉన్న పచ్చడి చూడడానికి ఇంత ఉంది కానీ దిగిపోద్ది అనమాట 2 రోజులు పడితే. డబ్బా పట్టకపోతే దాన్ని ఇలా ఎలా అంటే కదిలితే కిందకి వెళ్తాయి అన్నమాట ముక్కలు. మూడో రోజు తిరగ కలుపుతాం కాబట్టి అప్పుడు ఒక బేషన్లో వేసుకొని అన్నం వేసుకొని ఊడ్చి అందరికీ పెడుతుంది అనమాట. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. గ్రౌండ్ నట్ ఆయిల్, వేరుశనగ ఆయిల్ ఎక్కువ కాస్ట్లో ఉన్న తీసుకోవాలి, తక్కువ కాస్ట్లీ వేస్ట్ అనమాట. ఇది 350 రూపీస్ ఉంది దీని కాస్ట్.
కారం ఏంటి బాగుంటుంది.
మిగిలిపోయింది, దీనికి కూడా పట్టలేదు అని చెప్పి ఓటు ఉంది కదా, ఓటిని వేసేస్తే ఇప్పుడు గ్రౌండ్ నట్ ఆయిల్ పోస్తుంది అనమాట. 2 డేస్ థర్డ్ డే మూడో రోజు తిరగలుపుతారు కాబట్టి ఇది మొత్తం ఇంత చూడడానికి ఎంత కనిపిస్తుంది, ఇంత ఆఫ్ అయిపోద్ది అది మొత్తం. గ్రౌండ్ నట్ ఆయిల్ మిక్స్ చేస్తున్నారు ఇందులో.
నువ్వు ఇంగ్లీష్
పైన పైన వేయాలి నీళ్ళు,
అది మళ్ళా పైన.
నూనె. ప్రాసెస్ అయిపోయింది. ఇంకా పచ్చడి ప్రాసెస్ ఇదే. మూడో రోజు తిరగలుపుకున్నప్పుడు తెలుస్తుంది ఎలా ఉందో. ఆయిల్ కట్ట కావాలితే అప్పుడే పోసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఇంకా పచ్చడి ఇంతే. మూడో రోజు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను మీకు.
మాకు డిఫరెన్స్
చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా.
ఉంది.
అయిపోయింది, చూడొచ్చు. స్టోర్ చేసుకోవాలి 2 డేస్. నెక్స్ట్ మళ్ళా మిక్స్ చేయడానికి తీయాలి. మీకు గోదావరిలో ఆవకాయ పచ్చడి నచ్చినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం మర్చిపోకండి.
బాబు స్టిక్ నాది.